హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూజకు ముందు పూజ గది ఈ విధంగా ఉంటుంది. చాలామంది అడిగారు, పూజకు ముందు పూజ గది ఒకసారి చూపించండి అక్క అని. పూజకు ముందు పూజ గదిని అయితే నేను ఈ విధంగా ఏ రంగు కలర్లు పువ్వులు దొరికితే ఆ రంగు పువ్వులు అనేవి తెచ్చుకొని అలంకరణలు అనేది నాకు ఇంపార్టెంట్ అండి. ఎప్పుడూ కూడా మనము పూజ చేసుకున్నప్పుడు పూజ గది ఎంత బాగా అలంకరిస్తే అంత మంచిదనమాట. నేను అలంకారం బాగా ఉండే విధంగా చూసుకుంటానన్నమాట. ప్రతిదీ కూడా బాగా అలంకరించానా లేదా, ఎన్ని పువ్వులు దొరుకుతాయి, ఎన్ని రకాల పువ్వులు బాగా అలంకరిస్తే బాగుంటుందని చూసుకుంటానన్నమాట. పూజకు ముందు ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా సిద్ధం చేసుకొని నైవేద్యాలు, దీపాలు, ధూపం, లక్ష్మీ కొంచాన్ని అలంకరణ, ధాన్యం బుట్ట, ముత్యాలతో బుట్ట, పసుపు కుంకుమ, లక్ష్మీదేవికి గాజుల మాల అన్నీ ఉండేలాగా కూడా ప్రతి పూజలో కూడా నేను చూసుకుంటానన్నమాట. అమ్మవారికి కంపల్సరిగా దీపారాధన కుందులు గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకుంటాను. ఈ విధంగా పూజకు ముందు పూజ గదిని అంతటిని కూడా సిద్ధం చేసుకొని చక్కగా పూజని చేసుకోవటానికి ఏర్పాటు చేసుకుంటాను అనమాట. అన్నీ మనం అలంకరించుకుంటే కూడా పూజ చేసుకుంటానికి చాలా ఈజీగా ఉంటుంది. అన్నపూర్ణాదేవిని కూడా బియ్యం మీద పెట్టుకొని పూజ గదిలో ఎప్పుడూ నిత్యం అన్నపూర్ణాదేవి ఉంటుందన్నమాట. అన్నపూర్ణాదేవికి కూడా చక్కగా నేను ముత్యాల దండ అనేది వేశానన్నమాట. అయోధ్య నుంచి తలంబ్రాలు వచ్చాయండి, మీ అందరికీ వచ్చాయని అనుకుంటాను. 22వ తారీఖు ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు 5 పంచదీపాలనేవి వెలిగించి అక్షింతలు నెత్తిమీద చల్లుకుంటే చాలా చాలా మంచిదనమాట. నాకు అయోధ్య నుంచి తలంబ్రాలు అనేవి వచ్చాయన్నమాట. ఏదో ఒక రూపంలో దేవుడు అనేవాడు మనకు కల్పిస్తాడు. ఇంకా నేనేమిటి రాలేదా అని అందరూ చాలామందికి వస్తున్నాయి, నేను రాలేదేంటా అనుకున్నాను. అయోధ్య నుంచి తలంబ్రాలు అయితే వచ్చాయి. ఈ విధంగా సింపుల్గా ఇప్పుడు దీపారాధన కూడా చేసుకుంటాను. అలంకరణ తర్వాత పూజ చేసుకున్న తర్వాత పూజ గది ఈ విధంగా ఉంటుందన్నమాట. నిండుగా నూనె పోసి 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి 2 దీపారాధన కుందుల్లో దీపారాధన అనేది చేసుకొని ధూపం కానీ అగరవత్తి కానీ వెలిగించుకొని అమ్మవారికి శుక్రవారం మనం తీపి పదార్థం స్వీటు, పాలు, పండు, పాయసం, చక్కెర పొంగలి ఏదైనా నైవేద్యంగా సమర్పించాలన్నమాట. ఈ విధంగా ఈ మనకిప్పుడు పూజ మార్గశిర మాసం, మార్గశిర లక్ష్యవారం, శుక్రవారం చక్కగా ఏ పూజకైనా మనము పూజ గది అయితే ఈ విధంగా అలంకరించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా పూజకు ముందు పూజ గదిని చక్కగా పువ్వులతో అలంకరించుకొని పూజ గదిని అంతటిని కూడా అలంకరించి పువ్వులతోనూ ధాన్యం బుట్టతోనూ అన్నపూర్ణాదేవి, చిట్టి గాజులు, పసుపు, కుంకుమ అంతా కూడా పూజ గది అంతా కూడా పువ్వులతో మనకి ఎన్ని పువ్వులు దొరికితే అన్ని పువ్వులతో చక్కగా అలంకరించుకొని పూజ అనేది చేసుకోవాలన్నమాట. సింపుల్గా చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా ఒక నైవేద్యం, దీపం, ధూపం, పండు, పాలు, బెల్లం ఏదున్నా సరే మనం దీపారాధన అనేది వెలిగించుకున్నప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవికి ముత్యాల దండ, చిట్టి గాజుల మాల కూడా ఈ విధంగా పెట్టుకుంటాను. పూజకు ముందు పూజ గదిని అంతటినీ కూడా అలంకరించుకుని దీపారాధన అనేది చేసుకున్న తర్వాత పూజ గది సింపుల్గా ఇలా ఉంటుంది. చిన్న గదైనా సింపుల్గా అలంకరించుకోవటంలోనే ఉంటుందన్నమాట. నేనైతే మా ఇంట్లో ఈరోజు పూజ గదిని పూజకు ముందు, పూజ తర్వాత అంటే శుక్రవారం మార్గశిర మాసం నా పూజ సింపుల్ పూజ. అమ్మవారికి తీపి పదార్థం నైవేద్యంగా పెట్టాను. లక్ష్మి కొంచెం అన్నపూర్ణాదేవి ఇవన్నీ అన్నీ కూడా పసుపు కుంకాలు, చిట్టి గాజులు, ముత్యాల బుట్ట ఇవన్నీ పెట్టుకొని సింపుల్గా మణిదీప వర్ణన కూడా చదువుకుంటాను అనమాట. 5 డేస్ నుంచి వీడియోస్ అనేది చేయలేదండి, కొంచెం కోల్డ్ వల్ల గొంతు బాగోలేక వీడియోస్ చేయలేదు. ఈరోజు శుక్రవారం అమ్మవారి పూజ కంపల్సరీగా చేసుకుంటాను కాబట్టి వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి. పూజకు ముందు నా పూజ గది ఎలా ఉంటుంది, పూజ తర్వాత నిండుగా దీపారాధన కుందులతో వెలుగు కాంతులతో అమ్మవారు చక్కగా ఉంటారు. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు. ధూపం వేశాను, దీపం పెట్టుకున్నాను, నైవేద్యం పెట్టాను. అనేక రకాల సుగంధభరితమైన పుష్పాలతో పూజ చేస్తే కూడా చాలా మంచిది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. హరహర మహదేవ శంభో శంకర్. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.